ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన shop, one of the మీ అందరి favourite shop Abhaya Anjaneya cut pieces లో అయితే మనం ఉన్నామండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనము వచ్చేస్తున్న వీడియో సిరీస్ నెంబర్ వచ్చేసరికి మనకి 218వ వీడియో అనమాట. అండ్ ఈ వీడియో స్పెషల్ వీడియో అండి. ఒక్కటే ఒక ప్రైజ్ ఉండబోతుంది. ఆ ప్రైజ్ ఏంటనేది వీడియోలో చెప్తాను. అండ్ కలెక్షన్ మాత్రం మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. 1 గ్రామ్ పట్టులు, అలానే బెనారసీ పట్టులు, అలానే మనకి టిష్యూ పట్టులు, అలానే మనకి ఫ్యాన్సీ పట్టు, అలానే లైట్ వెయిట్ పట్టు, ఇలా మనకి హై ఫ్యాన్సీ డిజైనర్ పట్టు సారీస్ అన్ని కలిపి ఒకే ఒక్క వీడియోలో మనమైతే మంచి లో ప్రైస్ కి ఆఫర్ ప్రైస్ కి అయితే ఇవ్వబోతున్నాం. ఇంకా వీడియోలో ఏమేమి అంటే సర్ప్రైజెస్ ఉన్నాయనేది కూడా వీడియోలో అయితే వచ్చేద్దాము. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే ఇంకా ఎక్కువగా మీకోసం వర్క్ చేయడానికి ఇక్కడైతే వర్కర్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఇదైతే గమనించండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా, దూరాభారం నుంచి వచ్చే వాళ్ళైనా, ఏదైనా కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళైనా హ్యాపీగా అయితే రండి. అండ్ గుంటూరులో చెప్పాము, వైష్ణవి కాంప్లెక్స్ చెప్పాము. కానీ వైష్ణవి కాంప్లెక్స్ ఎక్కడ, మాకు అసలు గుంటూరు ఏం తెలియదండి, మేము ఇప్పటి వరకు ఎప్పుడు గుంటూరుకి రాలేదు అనే వాళ్ళకి ఇంకొకసారి క్లియర్ అడ్రస్ అనమాట. బస్ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా ఫైనల్లీ మీరు బస్ స్టాండ్ వరకు రండి. బస్ స్టాండ్ నుంచి మనకి ఫ్లైఓవర్ ఒకటి వస్తుంది. ఫ్లైఓవర్ మనకి దిగిన తర్వాత మనకి కొంచెం ముందుకు వస్తే కాళీ అమ్మవారి టెంపుల్, అలానే Vasavi wholesale cloth market, best price వస్తాయి అనమాట. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సిమ్స్ కాలేజ్ ఉంటుంది. సిమ్స్ కాలేజ్ పక్కనే వైష్ణవి కాంప్లెక్స్ షాప్ లో, అంటే వైష్ణవి కాంప్లెక్స్ లోపలికి వస్తే షాప్ నెంబర్ 9 అండి. మీకు ఎన్ని రూట్లు ఉన్నా, పైన ఎన్ని షాపులున్నా, కింద ఎన్ని షాపులున్నా, షాప్ మొత్తం మీ కాంప్లెక్స్ మొత్తం షాప్ నెంబర్ మాత్రం 9 ఒకటే ఒకటి ఉంటుంది. అదైతే గమనించండి. ఇక్కడ మనకి ఫుల్ సారీస్, అలానే కట్ సారీస్, కట్ బిట్స్ అన్ని రకాల కలెక్షన్ ఉంటుంది. అంటే వస్తే ఫుల్ సారీసే కాదు, ఇటు కట్ సారీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. 2 కలెక్షన్స్ అందుబాటులో ఉంటాయి. మనం కట్ సారీస్ కి సంబంధించిన వీడియో చేద్దాం చేద్దాం అని చెప్తున్నాము, కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది. మండే ఆర్ ట్యూస్డే ఒక బిగ్ కట్ సారీస్ కి సంబంధించి ఒక పెద్ద వీడియో వస్తుందండి. అసలు ఒక బ్లాక్ బస్టర్ వీడియో, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అసలు కట్ సారీస్ లో ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి, కట్ సారీస్ లో ఎంత లో ప్రైజెస్ ఉంటాయి, ఎంత హై ప్రైజెస్ ఉంటాయి, అవన్నీ కలిపేసేసి చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, పెద్ద వీడియో అయితే రిలీజ్ చేయబోతున్నాం అభయ ఆంజనేయ నుంచి. మీరైతే వెయిట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఆ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాము. ఇప్పుడైతే 218వ వీడియోలో హై ఫ్యాన్సీ స్పెషల్ డిజైన్స్ అన్ని చూసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ అనమాట, చాలా బాగుంది, బ్యూటిఫుల్ అరిటాకు.
ఈ రోజున స్పెషల్ ఏంటంటే హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి చీర మీద ఒక్కొక్క చీరకి 50 తగ్గచ్చు, ఒక్కొక్క చీరకి 80 తగ్గచ్చు, ఒక్కొక్క చీరలో 100 తగ్గచ్చు. అన్న 50, 100, 80 ఏంటి అంటే మన ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు క్లారిటీ ఉంటుంది. ఈ రోజున ఆల్ మిక్స్డ్ కలెక్షన్, పట్టున్నా, బెనారస్ ఉన్నా, టిష్యూ ఇచ్చినా, ఏమి ఇచ్చినా సరే మనం 450 పెట్టినవి ఉన్నాయి, 500 పెట్టినవి ఉన్నాయి, 480 పెట్టినవి ఉన్నాయి, 490 పెట్టినవి ఉన్నాయి, 1-2 ఐటమ్స్ లో 400 పెట్టినవి కూడా ఉన్నాయి.
ఓకే,
అన్ని కలగలిపి మిక్స్డ్ కలెక్షన్ గా ఈ రోజున all saris only for 399.
Super.
ఇంకొక స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఈ రోజున ఇది ఓన్లీ ఫర్ 1 డే సేల్ అండి. హనుమాన్ జయంతి రోజున నేను రిలీజ్ చేద్దాం అనుకున్నాను, కొంచెం నేను టెంపుల్లో ఉండడం వల్ల డిలే అయిపోయింది నాకు. అందుకోసం వీడియోకి నేను ఈవినింగ్ షూట్ చేస్తున్నాను.
మీకు అందుకోసం ఫ్రైడే రోజున రిలీజ్ ఇస్తున్నాను. ఫ్రైడే రోజున మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ ఆఫర్ అనేది వాల్యూలో ఉంటుంది. ఎనీ 9 శారీస్ మీరు వీడియో మొత్తంలో 9 కాబట్టి మనం నెక్స్ట్ మనం ఏదైనా ఆఫర్ ఇవ్వాలని స్పెషల్ అనుకున్నాం కాబట్టి ఎనీ 9 శారీస్ మీరు ఏ 9 తీసుకున్నా కూడా ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
షాప్ నెంబర్ 9 కాబట్టి
ఆర్టీసీ వరకు మాత్రమే ఉంటుంది ఫ్రీ షిప్పింగ్ అనేది. మీరు ట్రాన్స్పోర్టేషన్, కొరియర్లు లేదంటే వేరే ఫెసిలిటీస్, పోస్ట్ ఆఫీస్ ఇలా కావాలంటే షిప్పింగ్ అనేది మీకే పడుతుంది.
అడిషనల్ గా ఉంటుందన్నమాట. ఎనీ ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఇదైతే గమనించండి. అది కూడా ఈ వీడియో వరకే ఈ ఆఫర్ అన్నమాట. మనకి 399 నుంచి 499 వరకు ఉండే వాల్యూ ఆఫ్ శారీస్ అన్నింటినీ కూడా మనం ఒకటే ఒక ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. 9 తీసుకోవాలన్న రూల్ మాత్రం లేదు. మీకు సింగిల్ శారీ నీడ్ ఉంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, ఇదైతే గమనించండి. ఇప్పుడైతే వీడియో చూద్దాము. ఫస్ట్ కలెక్షన్ మంచి గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రెడ్డిష్ ఆరెంజ్ కలర్ అనమాట. బార్డర్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఇవన్నీ కూడా బయట మనకి 899 నుంచి 1000 వరకు బయట అమ్ముతున్నారండి. కానీ మనం ఇస్తున్నాం ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో 399 రూపీస్ కి. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. Pink by red, lavender by మనకి పింక్ అనమాట.
మీకు వీటిలో కలర్స్ 4 కలర్స్ వస్తాయి, కానీ డిజైన్స్ దీంట్లో మనకు ఒక 10 డిజైన్స్ దాకా ఉన్నాయండి. మీకు ఇలా సెట్ వైజ్ గా చూపించలేదా, మిక్స్డ్ గా చూపిస్తున్నాను. ప్రతి డిజైన్ లోనూ కలర్స్ వస్తాయి. మీకు చూపించే కలర్స్ సేమ్, అదేంటి ఒకటే కలర్ చూపిస్తున్నారు అనుకోవద్దు, డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి.
వాటి మీద ఉన్నటువంటి మనకి బుటాస్ మారుతూ ఉంటాయి అనమాట. అదైతే గమనించండి. Green by red, lavender by pink. So one more colour వచ్చేసరికి బ్యూటిఫుల్ చూడండి. ఇక్కడ గ్రీన్లు మూడు ఉన్నాయి. గ్రీన్ మూడు బుటాలు వేరు, మూడు బార్డర్స్ వేరు. ఇక్కడే మనకి లావెండర్స్ మూడు ఉన్నాయి. లావెండర్స్ మూడు బుటాస్ వేరు, మూడు బార్డర్స్ వేరు. మనకి బుటాస్ బార్డర్స్ అన్ని చేంజ్ ఉంటాయి అనమాట. అదైతే మీరైతే గమనించండి. సో లైట్ వెయిట్ గా ఉన్నాయండి. ఈజీగా అంటే పట్టు చీర అన్నంత బరువు అయితే లేవన్నమాట. లైట్ వెయిట్ గా ఉన్నాయన్నమాట. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 218వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ మన షాప్ నెంబర్ వచ్చేసరికి 9, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఆలివ్ గ్రీన్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్,
బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది.
కంప్లీట్ గా మనకి జకార్డు అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి వీటన్నిటికీ కూడా. ఇది కూడా మనకి purple and pink colour. And మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్డిష్ కాంబినేషన్, లావెండర్ విత్ మనకి red colour and green with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. రెండిటికి బార్డర్స్ కలర్ ఒకటే కానీ మనకి బుటాస్ అయితే మారి మూడు లక్కీగా మూడు వేరు వేరు అనమాట. అందుకే చెప్తున్నాము చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కి అలా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. విజిట్ కూడా చెయ్యండి. సండే కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరైతే విజిట్ చేస్తే మేమైతే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. 9 అనేది మాకు షాప్ నెంబర్ కాబట్టి లక్కీగా 9 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం ఆర్టీసీకి. కానీ సింగిల్ తీసుకోకూడదన్న రూల్ ఏం లేదు. సింగిల్ నుంచి మీరు ఎన్ని కావాలన్నా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట.
పింక్ బై రెడ్ చెప్పాం కదా, ఒకసారి పింక్ బై రెడ్ కాంబినేషన్ కూడా వాచ్ చేయండి.
పళ్ళు, blouse, running sari.
Okay, running sari,
చెప్పాను కదండి, అన్నీ మిక్స్డ్ ఇస్తాననేసి.
మిక్స్డ్ ఐటమ్ అన్నమాట. మంచి ఒక క్లియరెన్స్ సేల్ పర్పస్ అనుకోవచ్చు.
ఇందాక చూపించింది వచ్చేసి ఇప్పటిదాకా గంగా పట్టు అండి. ఇది వచ్చేసి 1 గ్రామ్ పట్టు. 1 గ్రామ్ పట్టులో కూడా మన దగ్గర కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే,
అది కూడా మనం ఇదే ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను.
సేమ్ పీస్ 4 ఉన్నాయి. ఓ నా చేతిలో కూడా అదేనా? సేమ్ పీస్ 5 ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఇన్ని ఉన్నాయి కాబట్టి ఒకటి పీస్ ఓపెన్ చేసి చూస్తాను.
షూర్ అండి. సో ఇన్ని సారీస్ ఉన్నాయి కాబట్టి వన్ ఆఫ్ the pattern అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
వావ్, చాలా బాగుంది. డార్క్ ఇంక్ బ్లూ షేడ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. వెరీ నైస్.
ఈ డిజైన్ అయితే రెండు పీసులే ఉన్నాయి.
2 పీసెస్. అండ్ మనకి గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట, బిగ్ బార్డర్, డిజిటల్ వచ్చింది. ఇది ఎవర్ గ్రీన్ పీస్ అండి. అండ్ మనకి ఎల్లో అండ్ పింక్ కలరు. ఇది మనం చాలా పీసెస్ అయితే సేల్ చేస్తున్నాము. ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ఎప్పుడు డిమాండెడ్ గా అమ్ముతూనే ఉంటాము. ఇది కూడా లక్కీగా కొంచెం బుట్టా చేంజ్ తో మనకి చూడండి కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఇదేమో lemon yellow with pink, mango yellow with మనకి పింక్ అనమాట. అలానే lemon yellow with pink, mango బుట్ట అండ్ మనకి మయూరి బుట్ట. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు ఓన్లీ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. And next collection fancy designs, Paithani designs అనమాట.
Paithani.
ఒకసారి సారీ చూద్దాము. బార్డర్ అనేది మనకి అంటే
వీటిలో కొన్ని డిజైన్స్ కి బార్డర్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్ బార్డర్ లెస్ అండి.
బార్డర్స్ లేవన్నమాట.
పళ్ళు, బ్లౌజ్ కూడా బుట్టాతో వస్తుంది. ఇలా వస్తుంది
సో నెక్స్ట్ వచ్చరికి రెడ్ అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ. సో నెక్స్ట్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఫ్యాన్సీ పట్టులు చూడండి ఎంత బాగుందో. మంచి రెడ్ అండ్ రామా గ్రీను. ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం మనకి బెనారసి లుక్ కాబట్టి చాలా హెవీగా ఉంటుంది అనమాట. పళ్ళు రిచ్ ఉంటుంది అండ్ మనకి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇందులో సేమ్ ఇంకొకటి కూడా మనకి అవైలబిలిటీలో ఉందండి పీస్. ఇదిగోండి సేమ్ పీస్ ఇంకోటి కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. ఇది కూడా ఆల్ ఓవర్
ఇవన్నీ మనం 499 లాస్ట్ వీడియోలో 499 పెట్టేయండి. ఇది కూడా వన్ డే సేల్లో మనం ఓన్లీ 399లోనే ఇచ్చేస్తున్నాము.
కేవలం 399 రూపాయలకే ఇస్తున్నాం అనమాట.
పైథానీ క్వాలిటీ వచ్చేసి పైథానీ వస్తుంది.
ఇదిగోండి సేమ్ ఇంకొక సారీ అనమాట. Really nice. వీటి పళ్ళులు బ్లౌజులు ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. ఈ ఫ్యాన్సీ పట్టులకు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. ఇదే పీస్ మనకు ఒక 3-4 ఉన్నాయి కాబట్టి ఒకసారి ఈ పీస్ మనం అయితే అడిగి ఓపెన్ చేయించుకుందాము. మంచి బచ్చల పండు మీద మనకు వచ్చరికి సిల్వర్ ప్యాటర్న్ అనమాట, పికాకు. అండ్ ఓపెన్ చేస్తున్నాం చూడండి పళ్ళు.
బ్లౌజ్
సో రిమైనింగ్ వచ్చరికి బ్లౌజ్ అనమాట. అండ్ మనకి ఇంకో పీస్ కూడా ఉంది. అండ్ మొత్తం ఓవరాల్ గా ఇదే మోడల్ మనము 3 పీసెస్ చూపించామండి. ఎవరికైనా కావాలంటే 3 మెంబర్స్ అయితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్ లో మనకి ఫ్లవర్ బుట్ట వచ్చిందనమాట. ఇదే ఫ్లవర్ బుట్టాలో మనకి కనకాంబరం షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఓపెన్
4 పీసెస్ ఉన్నాయి ఇందాక ఓపెన్ చేసిన పిక్. సో ఇది కూడా చాలా బాగుందండి, సిల్వర్ కనకాంబరం shade. So really really nice అండి. ఇవన్నీ కూడా మన ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. పళ్ళులు బ్లౌజులు పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ అన్ని ఓపెన్ చేయలేనని చెప్పేసి మాత్రం అనుకోవద్దండి. ఎవరికైనా 9 ఆ పైన ఒక 10 20 అలా కావాలి అంటే కొంచెం రీసెల్లర్స్ ఉంటే మాత్రం మీకు పళ్ళులు బ్లౌజులు కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ 9 చీరలు తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఇదైతే గమనించండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం. చూస్తున్నారు కదండి, 399లో ఎంత మంచి మంచి సారీస్ మీకు చూపిస్తున్నాము. వీడియోలో ఇంకా చాలా మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది. ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ నుంచి అయితే మీరు కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చు అనమాట. మంచి పింక్ అండ్ మనకి వచ్చరికి అరిటాకు పచ్చ చాలా బాగుంది. ఇదిగోండి మనకి వచ్చరికి రిచ్ పళ్ళు, అలానే మనకి వచ్చరికి బ్లౌజ్, హ్యాండ్స్ కి బుట్ట అయితే వస్తుంది అనమాట. ఈ పీస్ వచ్చేసరికి మనకి రిలేటెడ్ గా పింక్ అండ్ గ్రీన్ అండ్ కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట. అండ్ ఈ 2 కలర్స్ మీకు ఇక్కడ వీటిలో ఎక్కువ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి కనకాంబరం అండ్ బ్లూ కలర్, అలానే స్కై బ్లూ పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ కావాలి అన్నా మనమైతే ఇవ్వగలుగుతాము. అలానే కరాచీ పట్టు ఉంది, ఫ్యాన్సీ పట్టు ఉంది, అలానే మనకి వచ్చేసరికి టిష్యూ పట్టు ఉంది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు. ఎల్లో పింక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఒకసారి ఎల్లో పింక్ కూడా ఓపెన్ చేద్దామండి. మంచి మనకి మ్యాంగో ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అండ్ లైట్ వెయిట్ ఫ్యాన్సీ అనమాట. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలరు. ఇది ఇందాక మనం చూసాము ఎమరాల్డ్ పచ్చకి మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఆల్మోస్ట్ ఒక 10 సారీస్ అయితే ఉన్నాయండి. ఎవరైనా చక్కగా కలర్ చార్ట్ ఒకటే కావాలంటే 399 రూపీస్ పడుతుంది. చక్కగా ఫ్రీ షిప్పింగ్ లో అయితే మనకి సారీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది కూడా కరాచీ పట్టు, బాగా ట్రెండ్, బాగా మనకు వచ్చేసరికి
వచ్చేసరికి ప్యూర్ విస్కోస్ అండి.
Pure viscose navy blue colour and pure viscose మనకి వచ్చేసరికి pink and blue colour combination.
ఇవి కూడా మీకు చిన్న చితక misprint are weaving defect ఏదైనా రావచ్చు.
Okay, orange and మనకి వచ్చేసరికి navy blue, sky blue with మనకి వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి thick navy blue colour with మనకి వచ్చేసరికి ఇవి కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ ఒకటి ఓపెన్ చేద్దామండి, సెల్ఫ్ ఒకటి కాంట్రాస్ట్ ఒకటి తీద్దాము, తెలుస్తుంది. ఇప్పుడు మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఓపెన్ చేస్తున్నాము. టొమాటో రెడ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లూ కలర్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్.
సో ఒకటి సెల్ఫ్ కూడా తీద్దామండి.
మంచి మనకి వచ్చరికి క్రీమ్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. పింక్ నావీ బ్లూ, ఇది వచ్చి మనకి కమ్మ అంటే జుంకా డిజైన్. స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి navy blue shade, black and red colour combination. So green and మనకి blue colour combination. And one more వచ్చేసరికి మనకి స్కై బ్లూ విత్ మనకి నావీ బ్లూ కలరు. మన నెక్స్ట్ కలర్ అండ్ డార్క్ కనకాంబరం అండ్ లావెండర్ కలర్ అన్నమాట. అలానే మనకి black and red colour combination. అలానే థిక్ నావీ బ్లూ కలర్. ఒక సెల్ఫ్ కూడా మీకు ఓపెన్ చేస్తామని చెప్పాం కదండి. ఒక సెల్ఫ్ కలర్ కూడా మనమైతే ఇప్పుడు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. థిక్ నావీ బ్లూ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు
అండ్ మిస్ చేసుకోవద్దండి. బ్లూ ప్యాటర్న్ లో మనం వచ్చరికి ఆల్మోస్ట్ ఒక 10 డిజైన్స్ చూపించాము. మనకి అంతా బ్లూలా ఉంటుంది కానీ వీటి మీద డిజైన్స్ అయితే కొంచెం వేరుగా ఉంటాయి, బుటాస్ అయితే మారుతుంటాయి. ఇవి కూడా అసలు యాక్చువల్లీ ఇలాంటివి అయితే 1200 అండ్ 1000 ప్లస్ అయితే ఉంటాయండి ఈ బెంటెక్స్ సారీస్. కానీ ఇవి కూడా మనం ఇస్తున్నాం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో 399 రూపాయలు మాత్రమే. సింగిల్ నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే 9 సారీస్ పైన తీసుకుంటారో 9 సారీస్ వారికి ఏపీఎక్స్ సారీ అండి, ఆల్ ఓవర్ ఇండియా మనకి వచ్చరికి ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తామన్నమాట. ఇదైతే గమనించండి. Black and red colour, Horlicks colour కూడా మనకి రెడ్ కలర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి black and red same piece ఇంకో పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. So Guntur Vaishnavi wholesale cloth market అండి, అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మనకి షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మీరు వాచ్ చేసిన వీడియో నెంబర్ 218 అనమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసరికి
ప్యూర్ కటాన్.
కతాన్స్ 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 కూడా.
ఇవి కూడా నా దగ్గర ఒక 7-8 చీరలు ఉన్నాయి అనేసి ఈ 7-8 చీరలను కూడా నేను దీంట్లోనే పెట్టిస్తున్నాను.
సో 399 కే పెట్టేసాం.
ఇది రీస్టాక్ అయితే మటుకు మళ్ళీ మనకు యాజువల్గా ఓల్డ్ రేట్ 549 ఉంటుంది. అది గమనించండి. మళ్ళీ అన్నా మొన్న లాస్ట్ టైం ఇచ్చావు కదా అని ఈ పిక్ తీసి మీరు నాకు పెట్టి మళ్ళీ అడగవద్దు. ఇంకా నా దగ్గర 7-8 పీసులే ఉన్నాయి, ఆగిపోయినాయి కాబట్టి లాస్ట్లో 7-8 ఉన్నాయి, నేను తగ్గించిస్తున్నాను. ఓకేనా?
So beautiful yellow and green colour combination అండి. Just price 399 rupees only అండి. ఇది కూడా మనకి వచ్చరికి మంచి స్నఫ్ అండ్ మనకి వచ్చరికి చాక్లెట్ కలరు
వీటికి ఏదన్నా వీవింగ్ డిఫెక్ట్స్ గ్యారంటీ ఉంటేనే తీసుకోండి.
ఉంటాయి అనుకోని తీసుకోవటం మంచిదన్నమాట. అలానే గ్రీన్ బై రెడ్, ఇది కూడా చాలా బాగుంది. మనకి లైట్ చామంతి గ్రీన్ అనమాట. ఇంకొక కలర్ ఓపెన్ చేద్దామండి ఏదైనా. వీటి ఓపెన్ పిక్స్ చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం జస్ట్ ప్రైస్ 399 రూపీస్ ఓన్లీ అనమాట. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి thick navy blue colour combination. So one more beautiful వచ్చేసరికి మనకి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వైన్ పర్పుల్ అనమాట. సారీ అంతా పళ్ళు బ్లౌజ్ అనేది మీకు లోపల ఉంటుంది. బ్లౌజెస్ అన్ని కూడా మనకి బుటాస్ అయితే వస్తాయి. అలానే మనకి రిచ్ కలర్ అండి, మంచి ఎల్లో విత్ మనకి green colour combination. Really really nice. Just price 399 రూపాయలు మాత్రమే.
ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇంకా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇదిగోండి, మనకి వచ్చరికి మంచి 1 గ్రామ్ పట్టు విత్ మనకి ఇది కూడా చాలా బాగుందండి. లావెండర్ బ్రింజాలకి మనకి అరిటాకు పచ్చ అనమాట, silver pattern. So green by green, really nice. And next వచ్చేసరికి థిక్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ మీనా బుట్ట. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. అండ్ మిర్చి రెడ్ విత్ మనకి వచ్చరికి red colour. Okay, one of the sari అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. చాలా హెవీ లుక్. జస్ట్ మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ లో 399 రూపాయలు మాత్రమే అనమాట. ఎవరైతే 9 కంటే ఎక్కువ సారీస్ తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీనా బుట్ట కూడా ఒకటి ఓపెన్ చేయండి. అండ్ సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుందండి. మళ్ళీ అదైతే గమనించండి. అండ్ సింగిల్ సారీ మళ్ళీ రేట్ ఎక్కువ ఉంటుందన్న డౌట్ వద్దు, ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. కేవలం 399 రూపాయలు. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే 9 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటారో ఇది స్పెషల్ వీడియో కాబట్టి మనం ఇస్తున్నాము ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఇదైతే గమనించండి. ఎవరైతే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ ఒక 250 శారీస్ షేర్ చేసామండి.
300 saris madam.
300 saris మీకైతే చూపించాము 399 రూపీస్ ప్రైస్ లో. ఎవ్వరూ కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. ఇంకా ఉంటాయి కలెక్షన్, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, డిజిటల్స్ ఉంటాయి, సాటిన్ బార్డర్స్ ఉంటాయి, కాటన్ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి మంచి బాతిక్ కాటన్, అలానే మనకి వచ్చరికి సిల్కోవా బ్రాండెడ్ లో, నెక్స్ట్ వచ్చరికి అన్ని కూడా డోలా శారీస్ ఆల్ ఓవర్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, విత్ లో ప్రైస్ లోనే ఉంటాయండి. అలానే కట్ శారీస్, కట్ బిట్స్ కూడా ఫుల్ కలెక్షన్ పైన అనేది ఉంటుందన్నమాట. అండ్ మర్చిపోవద్దండి, మళ్ళీ మేమైతే గుర్తు చేస్తాము. అండ్ సోమవారం కానీ మంగళవారం కానీ ఒక blockbuster cut saris video అయితే మీకోసం కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆఫర్స్ అయితే రిలీజ్ చేస్తాం. ఇది కూడా గమనించండి. అండ్ ఎప్పటిలాగానే డే వన్ నుంచి మీరు ఇచ్చిన సపోర్టు అండ్ ఆదరణ అండ్ మీ అందరి సపోర్ట్ అయితే మాకు ఉండాలి. ఇలానే చాలా రోజులు మన ఎండ్ ఆఫ్ the part వరకు ఇలానే ఉండాలండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9, A block లో షాప్ అయితే ఉంటుంది. 219వ వీడియోతో చాలా త్వరగా కొన్ని అవర్స్ లోనే మీ ముందుకు వస్తాం. ఇది మాత్రం గ్యారంటీ. నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.